హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. Cotton బాక్సులు కాయలు కొడుతున్నారనమాట. ఇప్పుడు ఎంత రేటు పోతున్నాయి, తర్వాత వచ్చేసి మనకు ఎంత తోటకు ఎన్ని కాయలు అవుతాయి, దాంతోపాటు మనం ఎంత డబ్బులు సంపాదించుకోవచ్చు, అసలైంది ఏంటంటే ఈ పొద్దు రేట్ ఎట్టుంది, తర్వాత మన కాటన్ బాక్సులు కొడితే మేలా, లూజు కొడితే మేలా, సీపులకు కొడితే మేలా కాయలు, ఇదనేది మేము తెలుసుకుందాం అనమాట. ఈ పొద్దు కంపల్సరీ ఏ కాయలు బొలోరోలకు ఇస్తే మేలా లేదా కాటన్ బాక్సులు కొడితే మేలా, అసలైన విషయం అనమాట. దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసేది ఎందుకంటే సీపులకు కొడితే మేలా అనేది మనం తెలుసుకోవాలి. అట్లా తెలుసుకుంటే ఈజీగా మనం డబ్బులు సంపాదించుకుంటే కనుక అవకాశం ఉందన్నమాట. సీపులకు కొట్టేదానికి, దీనికి లూజు కొట్టేదానికి, కాటన్ బాక్స్ కొట్టేదానికి రేట్లో డిఫరెంట్ కంపల్సరీ ఉంటుంది. రేట్ డిఫరెంట్ ఎందుకు ఉంటుంది అంటే సీపులకు కొడితే నీకు తొండం తీసేస్తాడు, ఆకైతే బేర్చారు, బేడ్సేకి ఆకు బేరుస్తారు. తర్వాత 10 టన్నులకు ఒక టన్ను తీసేచ్చారు. 10 టన్నులు కాయలు ఉంటే ఒక టన్ను కాయలు తీసేచ్చారు. దానికి ఏంది ఆకు ఉంటుంది అది ఇది అని చెప్పేసి తీసేచ్చారు. మీ ఏరియాలో ఏ విధంగా తీస్తున్నారో అయితే మాకైతే అంత క్లారిటీ లేదు. మీ ఏరియాలో వాళ్ళ ఎవరైతే దళారులు ఉంటారో వాళ్ళని బట్టి మీరు ఆలోచించి మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడైతే కాటన్ బాక్సులు అయితే మన వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. కాటన్ బాక్సులు ఏ విధంగా ప్యాక్ చేస్తున్నారు, ఎట్లెట్లా కాయలు అనేది మనం ఎత్తుకుపోతున్నారు అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మెయిన్ అనమాట. మన తోటలో కాయలు అనేది నెంబర్ 1గా ఉంటేనే మాత్రమే కాటన్ బాక్సులు అనేది కట్ చేస్తారు. కాయ బాగాలేకున్నా, లెంత్ లేకున్నా, లేదంటే సైజు కంపల్సరీ నీట్గా లేకున్నా, అంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కాయలు అనేది కట్ చేయరు. కాటన్ బాక్సులు పెట్టాలంటే కంపల్సరీ 70 నుంచి 85% ఉంటే మాత్రమే కాటన్ బాక్సులు అనేది బండి పెడతారు. రేటు కూడా అట్లే ఉంటుంది. రేట్ వచ్చేసి ఈ పొద్దు టాప్ రేట్ వచ్చేసి 17,500, అంటే ఒక కేజీ వచ్చేసి 17 రూపాయల 50 పైసలతో ఈ పొద్దు కాయలు అనేది తీసుకుంటున్నారు. ఇప్పట్లో ఈ రేటు పెట్టడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఇది నేనైతే ఇప్పుడు ఏదైతే వ్యవసాయం చేస్తున్నానో ఆ తోట పక్కనే రైతు ఈ కాయలు అనమాట. నెంబర్ 1 సైజు అయితే ఆయన ఎక్స్పర్ట్, వ్యవసాయంలో మంచిగా నాలెడ్జ్ ఉన్న అతనే. దాంతోపాటు ఈసారి ఈ అరటిలో మంచి ఫోకస్ పెట్టి బ్రహ్మాండంగా పంట పండించినాడు. రేటు ఇప్పుడు ఉండే రేట్లలో అయితే మంచి రేటు పెట్టినారు. బయట అయితే 15, 14 జరుగుతుంది. బట్ ఈ అన్నయ్య కాయలు ఎక్సలెంట్గా ఉన్నాయి కాబట్టి రేట్ అయితే పెట్టినారు. చూస్తున్నారు కదా, గొల్లల కాడ నుంచి సీపులు ఎట్లా తీస్తున్నారు ఏం కథ అని చెప్పేసి. ఒక గొల్ల వచ్చేసి 25 నుంచి 35 కేజీలు, 40 కేజీలు కూడా వచ్చినట్టున్నాయి అన్నమాట గొల్లలు. ఈయన తోటలో 25 నుంచి స్టార్టింగ్ వచ్చినాయి గొల్లలు, దగ్గర దగ్గర 40 కేజీల వరకు వచ్చినాయి. నెంబర్ 1 టాప్ సరుకు అట్లుందన్నమాట అన్నది. కాయలు ఎక్సలెంట్ అనమాట. ఈ మనకు ఫస్ట్ వచ్చేసి వాళ్ళు గొల్లలు మోసుకొచ్చి ఇక్కడ పెడతానే వచ్చేసి మళ్ళీ పెద్ద పెద్ద డప్పులు రెండు ఉంటాయి, డప్పులలో వేస్తారు. దాంట్లో వచ్చేసి ఇన్ని సర్పు నీళ్ళు అవి వేస్తారు. అవి కొంచెం కాయ, ఎందుకంటే మనం మందులు అందుకు స్ప్రే చేసింటాం కదా గొల్లలకు, ఈ గార మందు అయితేమి లేదంటే 0050 కాయ సేనింగ్కు దీనికి స్ప్రే చేసింటాం.
ఈ ఆయన చుక్కలు చుక్కలు ఉంటాయి కదా, అవి చుక్కలు చుక్కలు ఉంటే ఏంటంటే వాళ్ళు పైన తీసుకోరు అనమాట కాయలు. అట్లా ఇట్లా ఏందని మనమే ఇప్పుడు ఏమన్నా మార్కెట్కి పోతే కాయ బాగాలేదని తీసుకోం కదా, దానికోసం వాళ్ళు సర్పు నీళ్ళు వేస్తారు. అదేంటంటే కాయ మీద ఉండేదంతా నీట్గా గలీజ్ అంతా వెళ్ళిపోయి నీట్గా షైనింగ్ వస్తుంది. మనం కనుక సర్పు నీళ్ళు కనుక స్ప్రే చేయొచ్చు గుల్లలకు. మీ ఏరియాలో ఒకసారి ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒక 10 గుల్లలకు ఒకసారి స్ప్రే చేయండి. అంటే టైట్ అయిన కాయలు ఉంటాయి కదా, తోటంతా చేయొద్దండి. ఒక 10 గుల్లలకు స్ప్రే చేసి ట్రై చేసి 2 రోజులు ఆగి మీకు నచ్చితే మళ్ళీ మిగతా గుల్లలకు స్ప్రే చేయండి, లేకుంటే ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే సర్పులు కనుక చాలా రకాలు ఉన్నాయి. అందుకోసం మీరు ఒకటే సర్పు అంటే ఇప్పుడు సర్పులలో చాలా సర్పులు ఉన్నాయి. నేను అది రెన్నో ఏదో స్ప్రే చేసిన అనమాట, నాకైతే రిజల్ట్ బాగుంది. మళ్ళీ మళ్ళీ నువ్వు చెప్పినావు నేను స్ప్రే చేసిన కాయ టైట్ అయింది, పగిలింది, బొక్క పడింది అంటే బాగోదు. దానికోసం ఒక 10 గుల్లలు అయితే ఏ ఇబ్బంది లేదనమాట. నీకు ప్రాబ్లం లేదు, నాకు ప్రాబ్లం లేదు. అంటే నేనైతే సర్పు అమ్ముకునేవాడిని కాదు, మళ్ళీ అట్లా మీరు అట్లా అనుకుంటారు. కానీ గుల్లలు షైనింగ్ అనేవి బాగా వస్తాయని చెప్పేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అదేంటంటే ఒక రైతుగా మళ్ళీ మీరు సర్పు ఏమన్నా ప్రమోట్ చేస్తున్నారేమో అని అట్లా అనుకుంటారు. అట్టటోళ్ళు ఉన్నారు మా వాళ్ళు. అట్లా కాదండి, మనకు కాయలు అన్నమాట. దీంట్లో ఇంకా మెయిన్ ఏంటంటే మనకు ఏ కాయలు ఏ బండికి కొడితే మేలు. లూజు బండికి కొడితే ఇట తొండాలు, ఈ ఆకులు ఇవన్నీ వేస్ట్ ఏమి ఉండవు అన్నమాట. తొండాలు గిండాలు అన్నీ లూజు బండికి అంటే వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే ఒక బండికి వచ్చేసి గొల్లలు గొల్లలే బేడుస్తారు కదా, దాన్ని లూజు బండి అంటారన్నమాట. లూజు బండికి వచ్చేసి ముక్కాల కాయ ఉన్నా అర్ధకాయకు కొరవకి ఉన్న 60% నుంచి 99% వరకు కొడతాడు కాయలు. లూజు పంట సరుకు అంటే మనకు 99% స్టార్టింగ్ అంటే 60, అరకాయ కన్నా కొరవ ఎక్కువ ఉంటే చాలు. వాళ్ళ కాయలు తక్కువ వచ్చి అరకాయలు కూడా కొడతారు. మనం చెప్పినా కానీ నిండ్రు కట్టర్లు. ఎందుకంటే మళ్ళీ పక్క తోటలకు పోయి అన్న మోసుకోవాలి కదా అని చెప్పేసి అర టన్ను టన్ను కొదవ వచ్చినా కానీ మన సంగ అరకాయలు కూడా కొడతారన్నమాట. బట్ అది మనం రైతు వాళ్ళతో ఎవరైతే కట్టర్ ఉంటారు కదా వాళ్ళతో మాట్లాడుకునే విధానంలో ఉంటుంది. వాళ్ళకు 500 1000 రూపాయలు ఇట్లా చేతిలో పెట్టి ఉన్న చూసి కొట్టినా అంటే కొడతారనమాట. దాంతోపాటు మనకు ఆకు గునక వేస్తారు, దానికి గునక టన్ను కిందని సూట్ ఉంటుంది. సీపలకు గునక అంతే, సీపలకు టన్ను కింద అని చెప్పి సూట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన తోట అంతా ఏం చేస్తారు వాళ్ళు, తొండాలు గిండాలు తీసేస్తారు. మన 4 ఎకరాల తోట ఉన్నా కానీ 3 బండ్లకు అయిపోతుంది. ఇది ఏంది సీపులకైతే. కాటన్ బాక్సులకు కానీ లేదంటే ఇది లూజు కానీ అంత గౌకుని అయిపోదు. ఎందుకంటే గొల్లలు గొల్ల బేడుస్తారు కదా, ప్లేస్ అనేది తగ్గుతుంది, మనకు వెయిట్ అనేది పెరుగుతుంది. ఒక గొల్లకు తొండ వచ్చేసి మనకి ఈజీగా వచ్చేసి కేజీ నుంచి 2.5 కేజీ 3 కేజీలు కూడా వచ్చాయి ఒక తొండమే. పెద్ద గొల్లకైతే 2.5 కేజీ 3 కేజీలు వచ్చాయి. అంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి బాగా వెయిట్ వస్తాయి అన్నమాట. అట్లాంటప్పుడు మనకు మంచిగా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. లూజుకి ఏమంటే రేటు తక్కువ పెడతారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే 9 రూపాయలు 10 రూపాయలు జరుగుతుంది లూజుకు.
సీపలకైతే 12, 13 జరుగుతుంది. కాటన్ బాక్సులు అయితే 14 రూపాయల నుంచి 15 రూపాయలు, 17 రూపాయలు జరుగుతుంది. ఇప్పుడు మన కొట్టిన కాయలు కొట్టిన అన్నయ్య అయితే 17.5 రూపాయలు జరిగిందనమాట. ఎందుకంటే కాయ అయితే సూపర్గా ఉంది. దీనిలో ఇంకోటి ఏంటంటే మనకు కాయలు నీట్గా ఉండాలా, గొల్ల బాగుండాలి అంటే ఒక చిన్న టెక్నిక్ అనేది నేను తెలుసుకున్నాను అనమాట. ఆ టెక్నిక్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇప్పుడు మెయిన్ వీడియో చేయడానికి కారణం, ఏదైతే గొల్ల ఉంటుందో అరటి గొల్ల, అరటి గొల్లకు నీకు 7 సీపులు వచ్చినాయా, 8 సీపులు వచ్చినాయా, 9 సీపులు వచ్చినాయా, ఆ సీపులను ఒకసారి క్లారిటీ గమనించి తగ్గున లాస్ట్లో ఒక సీపు 2 సీపుల్లో ఒక గొల్లకైతే తగ్గున 2-3 కాయలు ఉంటాయి, దానిపైన దానికి 7-8 ఉంటాయి. ఆ 2 సీపులు వీలైతే కట్ చేయండి. ఎప్పుడైతే మీరు దానికి మొగ్గ ఇంచుతారో పువ్వు అనేది తగ్గుకొచ్చి ఉంటుంది కదా, దాన్ని ఇంచే టైంలోనే ఆ సీపులు కనుక కట్ చేయండి. కట్ చేసే విధానం కూడా ఏంటంటే ఏదైతే చీప్ ఉంటుందో దాన్ని తగ్గు బాగానే కట్ చేయండి. పైన సెంటర్లో మీరు కత్తి బాగా అవకాశం ఉందని చెప్పి సెంటర్ పైన కోస్తే ఈ గొల్ల మన కోసేకి 2 నెలల నుంచి 3 నెలలు పడుతుంది. నువ్వు ఎప్పుడైతే మొగ్గ ఇంచుతావో అప్పటి నుంచి 2.5 నెల 2 నెలలు పైన పడుతుంది ఆ కాయ కట్ చేసేకి, మళ్ళీ కాయలు కొట్టేకి. అప్పటికల్లా ఏమవుతుందంటే తగ్గు నుంచి ఎండుకుంటూ వస్తుంది. మళ్ళీ ఏదైతే తొండం లెక్క మొద్దు ఉంటుంది కదా, అదైతే తగ్గు నుంచి పైకి ఎండుకుంటూ వస్తుంది. అట్లాంటప్పుడు మనకు తగ్గున ఇంకో సీపు కనుక ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏంటంటే దానికి తగ్గు బాగానే కట్ చేయగలిగితే మనకు అది ఆ 2 నెలల్లో ఆడికి ఆ లెవెల్కి వచ్చే కొద్దీ కవర్ అయిపోతుంది అనమాట. అట్లాంటప్పుడు ఏంటంటే గొల్లంతా ఒకటే విధంగా వస్తుంది. నువ్వు ఆ 2 సీపులు కట్ చేయడం వల్ల ఏంటంటే పైన గొల్లలు కాయలు ఉంటాయి కదా, అన్నీ ఒకటే సైజు కనిపిస్తాయి. తర్వాత ఏంటంటే తగ్గున వేస్టేజ్ కాయ కనిపించదు. ఇప్పుడు మనకు చూపించలే ఈ కాటన్ బాక్సులకు వచ్చేసి సీపులు సీపులు తీసేసినాడు. అట్లా సీపులు మనకు ఒక్కొక్క గొల్లకు వచ్చేసి ఒక సీపు తీసేసే 1 కేజీ 1.5 కేజీ కాయలు పోతాయి. నీకు ఒక ఎకరాలో 1200 చెట్లు, 1300 చెట్లు, 1500 చెట్ల వరకు నాటుతారు మీరు పెట్టే డిస్టెన్స్ని బట్టి. ఒక్కో చెట్టు కాడ నీకు కేజీ పోయినా కానీ 1500 కేజీలు పోతుంది. 1500 చెట్లు నాటితే 1500 కేజీల కాయ మనకు వెయిట్ అనేది లాస్ అప్ అవుతాం. ఆల్రెడీ మన వాళ్ళు ఎంత నీట్గా కాయలు కొట్టినా ఆడనేది సూట్ అయితే తీస్తారు రైతులకు, రైతుల దగ్గర దళారులు సూట్ అయితే తీసేస్తారు. అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ కాయ కనుక ఈడ వేస్ట్ అయిపోయింది అనుకో, ఈడ కేజీ వాయి ఆడ కేజీ వాయి 2 కేజీలు పోతుంది. ఇంక నువ్వు గొల్ల ఎంత నీట్ కాపాడుకున్నా ఆ డబ్బులు అనేది రాదనమాట. అలాంటప్పుడు ఆ సీపులు మనం ముందే కట్ చేసుకున్నామంటే ఇతను ఎవరైతే కాయలు కట్ చేసే తనకి నేను మనం ముందే ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, అన్నా నేను ఇట్లా చేశాను మీరు చూసుకొని కట్ చేయండి అంటే ఇంక ఏడన్నా గలీజ్గా ఉంటే అతను కట్ చేస్తాడు, లేకుంటే నీట్గా కొట్టుకుంటే మనకు 10 రూపాయలు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అది కట్ చేయడం వల్ల బెనిఫిట్ ఇంకోటి ఏంటంటే మనం సతలు ఎక్కించాం చూడు, 0050 అయితే ఏమి వగైరా వగైరా చిన్న చిన్న సతలు అయితే ఎక్కిస్తాం చూడు, ఆ సతవలు ఏం చేస్తాయంటే ఆ తగ్గున 2 సీపులకు గాను పైనుండే సీపులకే డైరెక్ట్ మనకు సతం అనేది ఇంప్రూవ్మెంట్ అయిపోతాయి.
ఆ తగ్గుదానికి ఇవ్వకోకుండా పైన దానికి ఇంప్రూవ్మెంట్ అవుతాయి. ఆ కాయ షైనింగ్ వస్తుంది, జంప్ వస్తుంది. ఆ తగ్గున గలీజ్ కాయలు కనపరాకపోవడం వల్ల పైన కాయలు ఎక్సలెంట్గా కనిపిస్తాయి. అట్లాంటప్పుడు మనకేమనిపిస్తుంది, ఏ దళారీ వచ్చినా తోటలేకి అన్నా నీ కాయ సూపర్గా ఉంది నేను కొంటా, ఒక రూపాయి రేటు కూడా పెడతాడు. నీకు తగ్గున ఒక సీపు గురించి నువ్వు ఆలోచిస్తే పైన 9 సీపులకు రూపాయి రూపాయి తగ్గిపోతుంది. నీకు ఒక సీప్ మీద రూపాయి తగ్గిపోయి తగ్గున ఒక సీప్ మీద మొత్తం అంతా తగ్గించినాడు అనుకో, ఎట్లయినా అదే అమౌంట్ వస్తుంది. అదే అమౌంట్ పైదాన్లకి మనం పెట్టగలిగితే దళారి మనకు తోటంతా మనకు డబ్బులు వస్తాయి కదా. నీకు ఒక కేజీ గురించి ఆలోచిస్తే, లేదు కట్ చేసి అతను ఆ సీప్ కట్ చేసినాడంటే ఆడికి అమౌంట్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. దీన్ని బట్టి మనం సీపులకు కొట్టాలన్నా, బాక్సులకు కొట్టాలన్నా, లూజు కొట్టాలని చెప్పి ఆలోచించండి. దాన్ని బట్టి కాయలు అయితే కంపల్సరీ సేల్ చేసుకోండి. అసలైంది ఏంటంటే మనం పదే పదే దళారీకి ఫోన్ చేస్తున్నామంటే మన దగ్గర కాయలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి, లేదు దళారీ మనకు ఫోన్ చేస్తున్నాడు అంటే రేట్ అనేది పెరుగుతుందని చెప్పేసి అది కంపల్సరీ అర్థం చేసుకోండి. బట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే మనం అన్ని వ్యవసాయం గురించే షేర్ చేస్తున్నాం కాబట్టి అందరికీ ఉపయోగపడేటే, ఎటువంటి ప్రాబ్లం లేదు, రాదు, రానియ్యను గునక కన్ఫామ్ చెప్తున్నా. బట్ ఏంటంటే ఎక్కువ అరటి గురించి నేను చెప్పేది నాకు, ఎందుకంటే నేను కూడా అంత అరటి గురించి వ్యవసాయం చేసేది మ్యాక్సిమం వ్యవసాయం గురించే. అందరికీ ధన్యవాదములు. Thank you.